ఇలా ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటే ఎవరికైనా నొప్పైనా? ఎవరికైనా నొప్పైనా? ఇలా మనం మీటింగ్ పెట్టుకుంటే అంటే పర్మిషన్ క్యాన్సిల్ చేసారు. మీటింగ్ పెట్టుకోదట, ఇచ్చిండ్రు క్యాన్సిల్ చేసారు, ఇచ్చిండ్రు క్యాన్సిల్ చేసారు. నేను చెప్పిన నీ పర్మిషన్ తీసుకొని సంకల పెట్టుకో, ఇంకెక్కడైనా పెట్టుకుంటే పెట్టుకో. అరే పాత బస్తీకి పోయి భాగ్యలక్ష్మి గుడి దగ్గర మీటింగ్ పెట్టిన పార్టీ భారతీయ జనతా పార్టీ. బోరబండ మాది, జూబ్లీహిల్స్ మాది, పక్కా వస్తా, వచ్చి తిడతా, నీ పర్మిషన్లు గిర్మిషన్లు జంటనై భారత్ మాతాకి జై, జై శ్రీరామని గర్జిస్తాం, గాంధిస్తాం. ఈ జూబ్లీహిల్స్ గడ్డ మీద ఆ కాషాయపు జెండాను రెప్పరెప్పలాడిస్తామని చెప్పి వచ్చినన్నా, చెప్పి వచ్చినన్నా. నీకు ఏం నొప్పి నాకు అర్థం కాలే. కాంగ్రెస్ వాళ్ళకు భయం ఏంటంటే వాళ్ళకి తురుకోళ్ళకు జోకులు మొదలు పెట్టిరన్న, టోపీ పెట్టుకుని మొదలు పెట్టారు, పాకిస్తాన్ జోకులు మొదలు పెట్టారు. నాకు గుర్తొస్తుందన్న, ఎందుకంటే నాకైతే అలవాట్లేదన్న. అన్న నేను నా ధర్మాన్ని కాపాడుతానన్నా, హిందూ సమాజాన్ని సంఘటితం చేయడానికి కష్టపడుతున్నా, హిందూ ఓట్ బ్యాంక్ తయారు చేయడానికి కష్టపడుతున్నా, ఇంకో మతాన్ని కించపరచన్నా. ఆ టోపీ పెట్టుకొని ఓట్లు అడిగే రోజు వస్తే నా తల నరుక్కుంటా తప్ప నేను టోపీ పెట్టుకున్నాను. పహల్గాం మర్చిపోరా? పహల్గాం మర్చిపోలే కదా. పహల్గాంలా హిందువుల అవయవాలు చూసి కాల్చి చంపేసిన హిందువులను మర్చిపోయారా? హిందువుల అవయవాలు చూసి కాల్చి చంపేసినా. నాకు ఈ కాంగ్రెస్ వాళ్ళతో డౌట్ వస్తుందన్న, ఈ టోపీలు పెట్టుకొని తిరిగి ఈ పాకిస్తాన్ జోకుతుంటే ఫస్ట్ వీళ్ళని చెక్ చేయాలి, వీళ్ళు నిజంగా హిందువులేనా, వీళ్ళ డిఎన్ఏ పాకిస్తాన్కి ఇట్లా ఉందా అని డౌట్ వస్తుందన్న. చెక్ చేయాలా లేదా? చెక్ చేయాలా లేదా? ఇవాళ Bandi Sanjay వస్తారట, మీటింగ్ ఆపుతారట. నీ అయ్య జాగిరాదు, నీ తాత జాగిరాదు. అరే కేసీఆర్ గడీలు బద్దలు కొట్టింది మనం, కేసీఆర్ మెడలు వంచింది మనం, కేసీఆర్ ఫామ్ హౌస్ కు పరిమితం చేసింది మనం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎగిరాల్సిన కాషాయ జెండా ఎగరలేకపోయిందన్న బాధ అనిపిస్తుంది అన్న. మీ లేక ఓట్లే లేక మాకు ఇలా మూర్ఖుడు కేసీఆర్ అంటాడు, అని కొడుకు ఇంకా మూర్ఖుడు, ఇంకా మూర్ఖుడు. ఈ మధ్య సినిమా డైలాగ్ నేర్చుకునేది జనతా గ్యారేజ్, జనతా గ్యారేజ్ ఎలా కొడుతున్నాడు. ఈడ అర్ధరాత్రి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుతాడు. మీ అయ్యా ఆఫీస్ ఫామ్ హౌస్ వాడు కావాలట ఎప్పుడైనా? మళ్ళా 3 సంవత్సరాలకు వాళ్ళ అయ్యా బయటకు వస్తాడట, అప్పుడు ముఖ్యమంత్రి అవుతాడట.
వరదలు వస్తే రాడు, వర్షాలు పడితే రాడు, బోరుబండ మునిగిపోతాయంటే రాడు, బోరుబండ సమస్యల మీద రాడు, పిల్లలు చచ్చిపోతే రాడు, బస్సులు యాక్సిడెంట్ అయితే రాడు, సంపుతాడు, పంటాడు. అప్పుడప్పుడు బయటకు వచ్చి యశోద హాస్పిటల్ పోతాడు, బతికే ఉన్నా అని చెప్పుకోవడానికి యశోద హాస్పిటల్ పోతాడు. అని ఇంకొని సావును కోరుకోవడం మనం అనుకుంటామా? కేసీఆర్ సారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. కానీ అసలు విషయం చెప్పన్నా, ఈ కొడుకు కేసీఆర్ ముఖ్యమంత్రి వాళ్ళు ఉన్నది ఏంది? ఏముంది? ఎప్పుడు దొరికితే గుంజుకొని కింద కూర్చోాలన్నది. అందుకే డేంజర్ అనేది బాగా నువ్వు వరుసలు చిన్న పెద్ద ముసలి ముఖ్యం తేడా లేదన్న ఇంత ఇబ్బంది పెట్టినా మనల్ని, 109 కేసులు పెట్టినా నా మీద, ఒక్కొక్క జిల్లా అధ్యక్షుడు కేసులు పెట్టినా, కార్యకర్తల లాఠీ చార్జ్ చేసిందన్నా. అరే బీఆర్ఎస్ పాలనలో రైతులు చచ్చిపోతే పోయింది మనమన్నా, విద్యార్థులు చచ్చిపోతే పోయింది మనమన్నా, నిరుద్యోగులు చచ్చిపోతే పోయింది మనమన్నా, ఉద్యోగులు ఆత్మహత్య చేసుకుంటే పరామర్శించింది, భరోసా ఇచ్చింది మనమన్నా, ఉపాధ్యాయులు చచ్చిపోతే పోయింది మనమన్నా. ఏ రోజు కేసీఆర్ రాలే, ఏ రోజు కేసీఆర్ కొడుకు రాలే. ఈ రోజు ముఖ్యమంత్రి కావాలి, మళ్ళా కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలంటే ఒక్కసారి జుబ్లీస్ ప్రజలు ఆలోచించారు మీ తీర్పు. ఇలా బీఆర్ఎస్ పార్టీకి కోవిప్పు కలగాలి, బీఆర్ఎస్ పార్టీని ఫామ్ హౌస్ కు ఇంకా పరిమితం చేసే ప్రయత్నం చేయండి. ఇలా కేటీఆర్ అనే వ్యక్తికి కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని లేదన్నా, ఎప్పుడు ఏందో డేంజర్ అంటే బాగా ఏం చేసినా ఇస్తాడు. నేను అందుకే కవితగా చెప్తున్నా, ఈ ఆడపి మొగోళ్ళు ఎవ్వరు తల్లిదండ్రులు చూసుకోరు, చూసుకుంటారా? చూసుకునేది ఎవరు? ఆడోళ్ళే. అందుకే మన అమ్మవారు అంటారు. అందుకే కవితగా చెప్తున్నా, అక్క నువ్వు జాగ్రత్త, మీ బావ మీద కోపంతోనో, మీ ఇంకో అన్న సంతోషం మీద కోపంతోనో, మీ అన్న మీద కోపంతోనో నువ్వు మీ అయ్యని నీ తమ్ముడు మీ అన్న ఏం చేసినా ఇస్తాడు గ్యారెంటీ. అప్పుడు చూసా. ఎందుకంటే ఇప్పుడు రాంగా వీడియో చూసి నేను ఒక మాగంటి గోపినాథ్ వాళ్ళ తల్లి వీడియో చూసారా అలా వాళ్ళ తల్లి వచ్చి చెప్తున్నది అలా, నా కొడుకు చావుకు కారణం ఎవరు? కేటీఆర్ అట. కేటీఆరే నా చావుకు, నా కొడుకు చావు కారణం కేటీఆరే అని చెప్పి తల్లి చెప్తున్నది. నాకు కూడా అనుమానం ఉన్నది. ఏమనుమానం ఉంటే ఆమె దాని మీద విచారణ జరపాలి. అమెరికా పోయొచ్చేదానికే శవాన్ని వెంటిలేటర్ పెట్టి అట్నే పెట్టిండా, లేకుంటే సాటుపోయి వెంటిలేటర్ తీసిండా? నాకైతే అనుమానం ఉన్నది. రేవంత్ రెడ్డి నీకు రేషం, రోషం, పౌరుషం, నువ్వు టోపు పెట్టుకున్నా నీకు తురుకోళ్ళ రక్తం, పాకిస్తాన్ రక్తం నీకు పౌరుషం. బాగా రేవంత్ రెడ్డి గ్రేట్గా ఫీల్ అవుతాడు నా దాంట్లో. అంటే ప్రవహిస్తే నువ్వు వెంటనే విచారణ జరుపు.
ఈ ట్విట్టర్ టిల్లుగాని తీసుకుపోయి లోపల థర్డ్ డిగ్రీ చేసి కొట్టు, అప్పుడు విషయం బయటకు వస్తుంది. రావాలా లేదా? రావాలా లేదా? మన గది చెప్పక వీడికి వచ్చి ఏదో ఏదో పోయి నేనట పోయట ఇంకా గుండె పట్టిస్తాడనట. అక్కడికి బోరబండలా ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళు 10 సంవత్సరాలు వీకిర్రు తెలంగాణలో. ఏం వీకిరంటే పోయి పోయి పైసలు సంపాదించుకున్నారు. బోరబండల జూనియర్ కాలేజ్ పెట్టిస్తాన్నారు, పెట్టిస్తారా లేదా? పెట్టించిరా? పెట్టించిరా? ఈ బస్ స్టాండ్ దగ్గర బస్ స్టాండ్ చౌరస్తా మొత్తం ఇల్లు కొట్టిరు, కొట్టిరు లేదా? రోడ్డు వెడల్పు చేస్తానారా లేదా? చేసిరా మరి? ఆడ ఎంఏ పార్టీ స్వస్తి అంటే ఇల్లుంది కాబట్టి వాడు పోయి వాని సంకనకి బీఆర్ఎస్ ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు సంకనెత్తున్నారు, వాని షాపు ఉందని చెప్పి పాపం పేదోళ్ళ ఇల్లు షాపు నిలబట్టి ఆ రోడ్డును మాత్రం వెడల్పు చేస్తలేరన్న. దీపక్ రెడ్డి గెలిపినట్టు తెల్లర బుల్డోజర్ పెట్టి వాని షాపు కొట్టబడ్డా పక్కా కొడతా. గా వినాయక మధురా నగర్ నుంచి వినాయక నగర్ దాకా ఎంత ట్రాఫిక్ జామ్ అవుతుందన్నా? ట్రాఫిక్ జామ్ అవుతలేదా? ఇలా దీని గురించి మాట్లాడమంటే దాని గురించి మాట్లాడక నేనంటే గుళ్ళు కడుతున్నట్ట, వాడు సమాధులు కడుతున్నట్టు. ఏమంటానంటే సొంత పైసలు పెట్టి తుర్కోలకు సమాధులు కట్టిస్తాడట. గీడ హిందువుల శ్మశాన వాటిక ఉన్నది, దానిలో నీళ్లు లేవు, కరెంటు లేదు, దానిలో బోరింగ్ లేదు, దాని గురించి మాట్లాడాడట. ఆడికి పోయి మాట్లాడతాడట. ఇలా 10 సంవత్సరాలు ఒక్క కనీసం డబుల్ బెడ్రూమ్ వేయలే. నరేంద్ర మోడీ గారు మీ బిల్లు ఇచ్చినాక 2,40,000 ఇల్లు నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. ఇవాళ జుబ్లీస్కు ఎందుకు ఇల్లు ఇయ్యలేదో బీఆర్ఎస్ గల్ల బట్టి తీసి గ్లాసు చెంపమికలు కొట్టండి. ఎర్రబైని డబుల్ బెడ్రూమ్ ఎందుకు వెళ్ళారా చెప్పండి. 2,40,000 ఇల్లు ఇస్తే మీకు ఒక్క ఇల్లు ఇయ్యలే, ఒక్క ఇల్లు ఇయ్యలే. వాళ్ళు మీకు ఇచ్చే రేషన్ బియ్యం మనం ఇస్తున్నాం అక్క, రేషన్ బియ్యం మీకు ఇచ్చే పెన్షన్ పైసలు మనై. ఇలా ఏం చేస్తా ఇలా చేసేది మనమైతే ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కలిసి గేమ్ ఆడుతున్నారు. కాళేశ్వరం పేరుతో 1,00,000 కోట్లు చంపారు. ఇవాళ ఫోన్ ట్యాపింగ్ కేసులో వాళ్ళు వేసి ఫోన్ ట్యాపింగ్ చేసిర్రు, డ్రగ్స్ కేసు మీద డ్రగ్స్ కేసు చేసింది వాళ్ళే. అన్ని పొట్టు పొట్టు పైసలు సంపాదించుకుంటే తప్ప ఈ 10 సంవత్సరాలు బీఆర్ఎస్ వాళ్ళు చేసిందే లేదు, వాళ్ళు పీకిందే లేదు. అందుకే వాళ్ళని ఫామ్ హౌస్ పరిమితం చేసినాం. ఇవాళ మళ్ళీ ఏమైంది? ఇలా పరిస్థితి ఏమైంది? ఏనుగులు మింగటడు పోయి పీనుగులు మింగటడు వచ్చిండు. రేవంత్ రెడ్డి సార్ వచ్చిండు. ఏం చేసిండు? రాంగ రాగానే 2,500 రూపాయలు ఇస్తాడు. ఇచ్చిండా? ఇచ్చిండా? తులం బంగారం ఇచ్చిండా? మీకు గొలుసు వాళ్ళ బంగారం మెల్లంగా.